Welcome back to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. గత కొన్ని రోజులుగా బెంగళూరు ప్రాంతమంతా తుఫాను తాకిడికి అతలాకుతలమవుతోంది. నగరంలోని పలు లోతట్టు ప్రాంతాలు జలమయం కావడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. అయితే ఇంతలోనే ఉబర్ బెంగళూరుకు టైటానిక్ బోట్ వ్యవస్థ గురించి పోస్ట్ చేయగా నెట్టింట వైరల్ అవుతోంది. ఉబర్ ఇండియా అనే ఇన్స్టాగ్రామ్ ఖాతా టైటానిక్ బోట్ లేఅవుట్ ఫోటోను షేర్ చేసి ఈ టైటానిక్ సేవ నిమిషానికి కేవలం నూట నలభై తొమ్మిది రూపాయలకే అందుబాటులో ఉంటుందని తెలిపింది. అందులో Uber boat now in Bengaluru అని టైటిల్ పెట్టి దానికి తోడు ఒక టైటానిక్ బోట్ను రోడ్డుపై తేలుతున్నట్లు చూపిస్తూ కేవలం నూట నలభై తొమ్మిదికే బోట్ సర్వీస్ అంటూ తెలిపింది. అయితే ఇది నిజంగా అఫీషియల్ సర్వీస్ కాదు, కానీ ఈ పోస్ట్ చేసిన వెంటనే వందలాదిగా కామెంట్లు వచ్చి పడ్డాయి. ఒక నెటిజన్ మేము సిద్ధంగా ఉన్నామంటూ స్పందిస్తే మరొకరేమో సరదాగా విమర్శిస్తూ ఈ టైటానిక్ బోట్లో వెళ్తే నీళ్లలో మునిగిపోతారేమో అని సరదాగా హెచ్చరించారు. ఇక ఈ పోస్ట్ చూసిన చాలా మందికి చిరునవ్వు వచ్చుంటది, కానీ ఈ విషయంపై ఆలోచించాల్సిన అవసరము ఉందని, వర్షాలు వస్తుంటాయి, వరదలు పోతాయి, కానీ ప్రణాళికలు లేకపోతే ప్రతి సంవత్సరం టైటానిక్ ప్రయాణమే అంటూ నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. మరి.